ఏ, ఏం చేస్తున్నావు? బాంబు పేలుద్ది. నువ్వు చెప్పింది నిజమే పిన్ని. శిరీషకి పాప అంటే చాలా ఇష్టం. పాప ప్రమాదంలో ఉంది అంటే ఆలోచించకుండా చావుకే ఎదురెళ్ళింది.
ఏ, దాని నటనకి నీకు జాలేసిందా? సంజయ్ని తనకి త్యాగం చేసి నీ దారి నువ్వు చూసుకోవాలనిపించిందా?
కనిపించడానికి చాలా సాఫ్ట్గా ఉంటాను, వర్క్లోకి దిగితే చాలా హార్డ్గా ఉంటాను. బహుశా నీలాంటి వాళ్ళు తట్టుకోలేనంత హార్డ్గా ఉంటాను. కోట్లల్లో బిజినెస్ చేశాను, వేల మందికి దారి చూపించాను. చివరికి అవే ముద్దనుకొని ఆస్తులు మొత్తం నా దగ్గర పనిచేసిన వాళ్లకిచ్చి బయటకొచ్చాను. నువ్వు ఒకరి ఆఫీసులో పనిచేశావు, నేను చాలా ఆఫీసులు మెయింటైన్ చేశాను. అంటే నా స్టామినా నీకు అర్థమయ్యే ఉంటుందిగా. ఆ స్థాయి నుంచి వచ్చిన నేను సంజయ్ని పెళ్లి చేసుకోవాలనుకుంది పాప కోసం. ఆ పాపకి తల్లినవుతానని నేను వాళ్ళమ్మకి మాటిచ్చాను. సో విషయం ఏంటి అని ఇప్పుడు నీకు అర్థమైందిగా. పాపకి నేను తల్లిని కావాలంటే సంజయ్కి భార్యని కావాలి.
ఆ స్థానం నాది అంటున్నానా?
సంధ్యకి మాటిచ్చినప్పుడే ఆ స్థానం నాదైపోయింది.
నీకంతగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనుంటే పాపం తీసుకెళ్ళిపో. సంజయ్ మాత్రం నాకే కావాలి.
నాకు పాప కావాలి, పాపకి తండ్రి కావాలి కదా.
అప్పుడిద్దరి గురించి మర్చిపో.
మర్చిపోవడానికి కాదు ఇన్ని బాధల్ని భరించింది.
నీ కష్టం గురించి నాకెందుకు? నా ఇష్టం గురించి నేను ఆలోచిస్తాను.
నీ ఇష్టం కోసం పాపని నేను దూరం చేసుకోలేను.
పాప గురించి నేనేం మాట్లాడలేను. నాకు సంజయ్ కావాలి.
నాకు పాప కావాలి, తండ్రిని కూతుర్ని విడదీయలేం కదా.
అలా అని నేనంటలేదు. నువ్వు దూరమైతే చాలు.
నేను దూరం కావటం అనేది జరగదు.
సంజయ్కి నేను దూరం కావటం అనేది కూడా జరగదు.
పాపకి నేను దూరం కావడం అనేది జరగదు.
సంజయ్ లేకుండా నేను బ్రతకలేను.
ఇచ్చిన మాట తప్పి నేను బ్రతకలేను.
కస్తూరిని ఎదిరించి తట్టుకోలేవు.
శిరీషాని నువ్వింకా పూర్తిగా చూడలేదు.
చూడాల్సిన అవసరం లేదు.
సంజయ్కి భార్యనై చూపిస్తాను.
నన్ను కాదని ఎలా చేసుకుంటావో నేను చూస్తాను. నేనొచ్చింది సంజయ్ కోసం.
నేను బ్రతుకుతుందే పాప కోసం.
సంజయ్కి భార్యనైతే పాపకు నేను తల్లినేగా.
అయినప్పుడు కదా
అయ్యి చూపిస్తాను.
బిజినెస్లో మహామహులతో పోటీ పడిందాన్ని.
ప్రేమ కోసం ఎవరితోనైనా పోరాడగలిగేదాన్ని.
నీ ప్రేమ ఓడిపోతుంది.
సంజయ్ని గెలిచినప్పుడు నేనేంటో నీకు అర్థమవుతుంది.
ఓడిపోతావు.
గెలిచి చూపిస్తా.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
ఓడిపోవటానికి సిద్ధంగా ఉండు.
గెలవటానికి సిద్ధంగా ఉంటాను.
చూద్దాం.
నోడోనా హోగి పర్వ. నమస్కార.
ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. He safe.
Thank you doctor.
It's okay. Nurse, antibiotic ఇవ్వండి.
Doctor. అలాగే డాక్టర్.
Take care.
ఈ ముందిరా ఆ ఇంజెక్షన్ గురించి సన్నగా నాజుగ్గా కుచ్చినా నొప్పిరానంత అందంగా ఏముందిరా.
అంత సరదాగా ఉంటే వచ్చి పడుకోండి, నరానికేస్తాను.
మీ చేత్తో ఇంజెక్షన్ వేసినా పువ్వుతో కొట్టినట్టుంటుందేమో. ఈరోజు డే డ్యూటీనా?
అవును.
నైట్ డ్యూటీ చేద్దాం, మా రూమ్కి రారాదు?
ఎక్కువ చేసావనుకో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తా. జీవితంలో నైట్ డ్యూటీకి పనికి రాకుండా పోతావు.
శ్రీధర్.
భయ్యా లేచావా? ఎలా ఉంది?
నేను లేవటం సరే, ఏం చేస్తున్నావు?
అబ్బే ఏముంది, ఏం చేయలేదే.
నేనిక్కడ చావు బ్రతుకుల మధ్య బెడ్ మీద పడుంటే నువ్వు నర్సుకి సైట్ కొడుతున్నావా?
చూసేశావా? అంతా సావాస దోషం. నీ అలవాట్లన్నీ నాకు అంటుకున్నాయి.
తన కోపం వస్తే నీకేం నష్టం లేదు. ఆ కోపాలను నాకిచ్చే ఇంజెక్షన్ మీద చూపిస్తుంది. మామూలుగానే బుడిపెళ్ళేస్తాయి, నీ పుణ్యం అని గడ్డలు కడతాయి.
అదే జరిగితే దాన్ని
మ్యాటర్ పెంచుకో. ఏ పాయిజన్ ఇచ్చి అసలు లేకుండా చేస్తుంది.
నేనుండగా నీకు అలాంటి పరిస్థితి రానివ్వను.
ఒక్కసారి క్రిందకు చూడు, నువ్వుండగానే ఇది జరిగింది. నమ్మించి నన్ను శిరీష హాస్పిటల్ పాలు చేసింది. దాని గురించి ఆలోచించకుండా సైటు కొట్టుకుంటూ కూర్చున్నావా?
నువ్వు లేచిన తర్వాత ఆలోచిద్దామని ఆగాను.
నువ్వు ఆలోచించడానికి నేను లేవటానికి ఏమన్నా సంబంధం ఉందా? నన్ను చూస్తేనే భయపడే ఆ శిరీష ఈరోజు నన్ను చంపడానికి కూడా రెడీ అయ్యిందంటే దాని గురించి ఆలోచించడం మానేసి ఇక్కడ నర్సుకి సైటు కొడుతూ కూర్చున్నావా? శ్రీధర్, ఈరోజు నన్ను చంపేంత ధైర్యం వచ్చాక కూడా దాన్ని వదిలేస్తే నేను చేతకాని వాణ్ణి అయిపోతాను.
హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నావు, ఇప్పుడు ఏం చేద్దామని?
ఏదో ఒకటి చెయ్యాలి. దాన్ని అలా వదిలేయటానికి వీల్లేదు. అది ఎక్కడున్నా సరే నాకు కావాలి. నాకు ఎదురు నిలబడిన దాన్ని ధైర్యాన్ని దెబ్బతీయాలి.
ఓ శిరీషనే కాదు, ఆ కస్తూర్ని కూడా దెబ్బతీయాలి. 10 లక్షలు వస్తాయని ఆశపడ్డాను. నా మొహాన తెల్లకాయతల కట్టలు కొట్టింది. దానికి నేనంత వీపీలా కనిపిస్తున్నానా? నేను దానంతు చూడాల్సిందే.
నేను బాగా లేకపోయినా పర్వాలేదు, అది బాగుండకూడదు. ఆ శిరీష నాకు కావాలి. నా రక్తం కళ్ళ చూసినది నాకు కావాలి.
ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం గానీ ముందు నువ్వు కోలుకో.
Mummy, mummy.
గౌరీ, అమ్మా గౌరీ, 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 ఏమైందమ్మా? ఏంటలా ఉన్నావు?
నాని, నాకు భయంగా ఉంది నాని.
మనింట్లో నీకు భయం ఏంటమ్మా? స్కూల్ నుంచి వస్తూ ఏదైనా చూసి భయపడ్డావా?
నేను స్కూల్కి వెళ్ళలేదుగా.
స్కూల్కి వెళ్ళలేదా? మరెక్కడికెళ్ళావు?
నేను స్కూల్కి వెళ్తుంటే నన్నెవరో తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్లారా? ఎక్కడికి? ఎవరు తీసుకెళ్లారు?
ఏమో, నా ముక్కు దగ్గర ఏదో పెట్టి తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు. మళ్ళీ వాళ్ళు వస్తారేమో అని భయంగా ఉంది నాని.
నిన్నెవరో తీసుకెళ్ళటమేంటమ్మా? గౌరీ, అలా ఏమైనా పీడకలొచ్చిందా?
కల కాదు, పాప చెప్పేది నిజం.
ఏంటి నువ్వు చెప్పేది?
అవునత్తా, స్కూల్కి వెళ్తున్న గౌరిని కిడ్నాప్ చేశారు.
ఏంటిదంతా? నీ నాటకాలా? గౌరీని కిడ్నాప్ చేయడమేంటి? అసలు అంత అవసరం ఎవరికుంది?
అవసరాలు చాలా మందికుంటాయి. అలాంటి వాళ్ళే పిల్లల్ని కిడ్నాప్ చేసేది.
నమ్మక నమ్మక నేను నీ మాటలే నమ్మాలా? గౌరీ ఏంట్రా ఇలా చెప్తోంది అనుకున్నాను, నువ్వెక్కించావా?
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేంటత్తా? నిజంగానే గౌరిని కిడ్నాప్ చేశారు. 10 లక్షల డబ్బు ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరించారు. మీకు చెప్తే భయపడతారని నేనే వెళ్ళి ప్రాణాలకు తెగించి మన గౌరిని కాపాడుకున్నాను.
కిడ్నాప్ చేశారు. 10 లక్షల డబ్బులు అడిగితే నువ్విచ్చి పాపను తెచ్చావు. అది నేను నమ్మాలి.
ఏం వదినా, కస్తూరి నిజం చెప్పినా నువ్వు నమ్మవా?
మంచిగా మారిన తర్వాత కూడా నా కొడుకు తప్పు చేశాడు అని నమ్మించిన దీని మాట నేనెప్పటికీ నమ్మను రేఖ.
తన మాట నమ్మవు సరే, నా మాట కూడా నమ్మవా? గౌరీని ఎవరో కిడ్నాప్ చేసిన మాట నిజం, ప్రాణాలకు తెగించి గౌరీని కాపాడుకున్న మాట నిజం.
ఇది నీకు కూడా ఏదో మందు పెట్టింది రేఖ, అందుకే ఇది ఏం చేసినా నువ్వు వెనకేసుకొస్తున్నా.
ఎందుకుదినా? పాపం ఇంత మంచి పని చేసినా తనను అనుమానిస్తున్నావు?
సరే, నేను చెప్పేది అబద్ధమైతే నిజమేంటనేది సంజయ్ ఫోనే చెప్తుంది.
ఏమైంది కస్తూరి?
ఏమండి, ఫోన్ ఇటు ఇవ్వండి.
నా ఫోన్తో నీకేంటి పని?
మీ ఫోన్లో కాల్స్ అన్నీ రికార్డ్ అవుతాయి కదా,
అవుతాయి.
అందుకే ఇవ్వమని చెప్తున్నాను.
ఎవరా? గౌరిని ఎవరో కిడ్నాప్ చేశారంట, ఇది కాపాడి తీసుకొచ్చిందంట. ఇవ్వు, ఆ ఫోన్లో ఏం చూపిస్తుందో నేను చూస్తాను.
చూపించను, వినిపిస్తాను. హలో,
సంజయ్ లేడా?
సంజయ్ లోపలున్నాడు, చెప్పండి.
గౌరీని కిడ్నాప్ చేశాం. 10 లక్షలు తీసుకుని చెప్పిన చోటికి రండి.
ఇప్పుడు నమ్ముతావా వదినా?
నిజంగా పాపని కిడ్నాప్ చేశారా?
అవునత్తా, గౌరీని కిడ్నాప్ చేసి 10 లక్షలు ఇస్తే గాని పాపని వదలము అన్నారు.
ఆ విషయం నాతో చెప్పగానే ఆ డబ్బేదో వాళ్ల మొహాన కొట్టి పాపం తీసుకొచ్చుకుందాం అనుకున్నాం. కాని వద్దు, నా కూతుర్ని నేనే కాపాడుకుంటానని మొండిగా వెళ్ళింది.
డబ్బులు ఇవ్వగానే వదిలేస్తారనుకుంటే వాళ్ళలా వదల్లేదత్తా. పాపకి బెల్ట్ బాంబు పెట్టారు. వాళ్ల నుంచి తప్పించుకొని పాప నడుముకున్న బాంబును ఎలా తీయాలో అర్థం కాక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? చివరికి ప్రాణాలకు తెగించి బాంబు తీసుకుని దూరంగా పారేశాను.
నా మనవరాలి కోసం నీ ప్రాణాలకు తెగించావా?
నీ మనవరాలు మాత్రమేనా అత్తా, నా కూతురు కాదా? తల్లిగా సంధ్యుంటే అలాగే చూస్తూ ఊరుకునేదా? కడుపున పుట్టకపోయినా గౌరీ నా బిడ్డే. అందుకే గౌరీ కన్నా నా ప్రాణం నాకెక్కువేం అనిపించలేదు.
ఇప్పుడేమంటావు వదినా? అదే స్థానంలో శిరీష ఉండుంటే అంత రిస్క్ చేయగలిగేదా? లేదు, కస్తూరి కాబట్టి ప్రాణాలకు తెగించగలిగింది. తన వల్లే ఈరోజు మన గౌరీ బ్రతికి బయటపడింది. శిరీషకి అమ్మ స్థానం మీరందరూ బలవంతంగా ఇవ్వాలని చూస్తున్నారు. కాని కస్తూరి ఆపదలో అమ్మతనాన్ని తనే తీసుకుంది.
ఇలాంటి విషయాల్లో ఇవ్వడం కాదు, తీసుకోవడం గొప్ప. ఇప్పటికైనా గౌరీకి సరైన తల్లి ఎవరో మీకర్థమైతే సంతోషిస్తాను.
గౌరీ ప్రాణాలను కాపాడిన నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావటం లేదు. మా రేఖ చెప్పింది నిజమే. నీ స్థానంలో ఎవరున్నా ఆ పని చేయగలిగేవాళ్ళు కాదేమో.
అవును కస్తూరి, ఇన్ని రోజులు నా భార్యవి కావాలని చూస్తున్నావనుకున్నానే గాని నా బిడ్డకి తల్లివి కాగలవు అనుకోలేదు. కాగలను అని నిరూపించుకున్నావు.
నువ్వు తెలివిగలదానివని తెలుసుగాని మరీ ఇంత తెలివిగలదానివనుకోలేదు. నైస్గా క్రెడిట్ మొత్తం నువ్వే కొట్టేశావుగా.
శిరీష మీద పాపతో సహా ఆ ఇంట్లో అందరికీ అంతులేని అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని డామినేట్ చేసి నా మీద అభిమానం పెరగాలంటే నాకింతకన్నా అవకాశం రాదు అనిపించింది.
అవకాశం అందరికీ వస్తుంది. వచ్చిన అవకాశాన్ని వాడుకోవడంలోనే మన తెలివితేటలు బయటపడతాయి. పాపని కాపాడ్డానికి శిరీష చేసిన పని నువ్వే చేసినట్టుగా చెప్పి చాలా మంచి పని చేశావు. నువ్వు చెప్పింది అబద్ధమైనా అది వదిన వాళ్ల మీద బాగా పనిచేసింది.
ఇప్పటి వరకు మంచిగా అత్తయ్య వాళ్లకు దగ్గరైతే చాలు అనుకున్నాను. కానీ శిరీష నాతోనే ఛాలెంజ్ చేసింది. ఆ ఇంటికి నన్ను కోడల్ని కానివ్వదంట, గౌరీకి తల్లిస్థానం తనదేనంట.
అవునా? మీ ఇద్దరి మధ్య ఈ గొడవ ఎప్పుడు జరిగింది?
ఆ రోజు శిరీష హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ స్థానం నాది అంటున్నానా?
సంధ్యకి మాటిచ్చినప్పుడే ఆ స్థానం నాదైపోయింది. శిరీషాని నువ్వింకా పూర్తిగా చూడలేదు.
చూడాల్సిన అవసరం లేదు.
సంజయ్కి భార్యనే చూపిస్తాను.
ఓ, నా కూతురు స్థానం తనదే అని అంత నమ్మకమా దానికి?
చాలా నమ్మకం. అందుకే పాప కోసం తను పడిన కష్టాన్ని నా కష్టంగా చెప్పుకున్నాను. అందరి మనసులో శిరీష స్థానాన్ని కొద్దిగా కదిలించాను.
శిరీష కూడా చిన్నది కాదు కస్తూరి. దాని విషయంలో ప్రతి అడుగు చూసి మరీ వెయ్యాలి.
ఏంటి పిన్ని తన గురించి భయపడుతున్నావు? శిరీషని సంజయ్ ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వను.
నాతోనే ఛాలెంజ్ చేస్తుందా? నేనొచ్చిందే సంజయ్ కోసం. సంజయ్కి మాటిచ్చాననే సాకుతో పాపకి తల్లినవుతానంటూ సంజయ్కి భార్య కావడానికి ప్లాన్ చేస్తుంది.
అదే కదా నేను చెప్పేది, నా మాట ఎవరైనా వింటే కదా.
ఎవరూ వినాల్సిన పనిలేదు పిన్ని. శిరీష మీద నేను గెలవాలి. నేను గెలవాలంటే సంజయ్తో నా పెళ్లి జరిగిపోవాలి.
నువ్వు వదిన కోడలు కావడమే నాకు కావాల్సిందే. అందుకు నేనే సహాయం చేయమన్నా చేస్తాను.
టైంకి రప్పించి సంజయ్ ఇంట్లో స్థానం సంపాదించుకోవడానికి ఎంతో సాయం చేశారు. అది చాలు పిన్ని. శిరీష ఇంకా సంజయ్కి భార్య కావాలంటూ కలలు కనే స్టేజ్లోనే ఉంది. కానీ నేను 2 రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నాను. మా ఇద్దరి పెళ్లి విషయం శిరీషకింకా తెలీదు. తెలిసేలోపు మా పెళ్లి జరిగిపోవాలి.
తెలీదని గ్యారెంటీ ఏముంది?
తెలీదు పిన్ని. మా పెళ్లి జరిగే వరకు శిరీష అనేది ఆ ఛాయలకు కూడా రాకుండా ఏం చెయ్యాలో అదే చేస్తాను.
ఏం చేస్తావ్?
చేశాక చెప్తాను. కానీ ఒక్కటి కన్ఫర్మ్, పెళ్లి జరిగే వరకు శిరీషకి తెలీదు. ఆ తర్వాత తెలిసినా ఏడుస్తూ కూర్చోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. కన్నడలో మాట్లాడుతూ comedy చేస్తుందిలే అనుకుంది. కస్తూరి హాని సవాల్ చేస్తే ఫలితం ఎలా ఉంటుందో శిరీషకి తెలియాలి.
ఏంటి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు?
ఎవ్వరి తోడు లేకుండా బెంగళూరు నుంచి హైదరాబాద్ టికెట్ తీసుకున్నప్పుడే చాలా కాన్ఫిడెంట్గా టికెట్ తీసుకున్నాను. శిరీష ఛాలెంజ్ చేశాక ఇంకా కాన్ఫిడెంట్తో పాటు కాన్సన్ట్రేషన్ కూడా పెరిగింది. ఈ పెళ్లి అనుకున్న టైంకి జరిగిపోతుంది పిన్ని. పెళ్లికి శిరీష అడ్డుపడకుండా ప్లాన్ చేయటమే బ్యాలెన్స్. ప్లాన్ చేస్తాను, గెలుస్తాను.